హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్కారం అండి. నేను మీ లక్ష్మిని. రెండు రోజుల క్రితం నేను ఒక షోలావుడ్ పేపర్ తోటి గులాబీ పువ్వులు ఎలా తయారు చేయాలనే వీడియోని అప్లోడ్ చేశాను కదండి. సో దానికి సంబంధించిన ఫ్లవర్స్ అన్నీ కూడా నేను ఈరోజు మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. ఈ పేపర్తో చేసిన పువ్వులు మనకి నేచురల్ ఫ్లవర్స్ లాగా అనిపిస్తాయి. దగ్గరికి వచ్చి చూసి ఫ్లవర్ని టచ్ చేస్తే కానీ మనకు తెలీదు ఇవి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అని. సో చాలా బాగుంటాయండి, చూడటానికి అసలు ఎంత అందంగా ఉంటాయో. సో ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా నేను ఈరోజు మీకు షేర్ చేస్తాను, చూడండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా సోలావుడ్ పేపర్ తోటి రకరకాల ఫ్లవర్స్ చేయొచ్చండి. చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు, మందార పువ్వులు, అలాగే లిల్లీ పువ్వులు, ఇలా రకరకాల ఫ్లవర్స్ తయారు చేసుకోవచ్చు. చూడటానికి చాలా అందంగా ఉంటాయి, మనకి నేచురల్ ఫ్లవర్స్ లాగా అనిపిస్తాయి. సో చాలా చాలా బాగుంటాయండి. ఇంట్లో మనం అందంగా డెకరేషన్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. మంచి అలంకరణ వస్తువులండి ఇవి. ఇవే మనకి ఎగ్జిబిషన్లో చాలా కాస్ట్ చెప్తారు. సో ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా ఎలా తయారు చేయాలనేది నేను మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఒకసారి మీరు విజిట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే నేను చేసిన ఫ్లవర్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. సో చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ షోలావుడ్ పేపరు మనకి రకరకాల కలర్స్లో దొరుకుతాయండి. సో పింక్ కలర్ తోటి నేను గులాబీ పువ్వులు చేశాను, చూసారు కదా, ఇది చామంతి ఫ్లవరు. సో ఇదైతే ఇంకా చాలా బాగుంటుందండి. దీన్ని మనం బ్లేడ్తోనే కట్ చేస్తాం. ఈ ఫ్లవర్ని బ్లేడ్తో కట్ చేసేస్తే మనకి ఇలా ఫ్లవర్ షేప్ వస్తుంది, చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ చూడండి, చిన్న చిన్న బాస్కెట్స్ అనమాట, వెదురు బుట్టలతో వెదురు పుల్లలతో అల్లిన బాస్కెట్స్, ఇవి కూడా చాలా బాగుంటాయి. అలాగే ఇందులో మనకి చాలా కలర్స్ దొరుకుతాయండి. సో ఈ పేపర్ మనకి అవైలబుల్లో ఉంటుంది, అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ, ఎక్కువగా ఫ్యాన్సీ షాపుల్లో కూడా దొరుకుతుంటుంది. సో ఈ ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో, దాలియా ఫ్లవర్ లాగా చక్కగా మనకి ఈ ఫ్లవర్ వీడియో కూడా ఉంది, ఒకసారి విజిట్ చేయండి మన ఛానల్లో. సో అలాగే చామంతి పువ్వులు చూడండి, ఇక్కడ నేను రెడ్ కలరు చామంతి పువ్వులను కట్ చేశాను. ఇవన్నీ కూడా బ్లేడ్తో కట్ చేసి తయారు చేసినవి. సో చూసారుగా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చాలా చిన్న వీడియో, స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటాయి. ఇలా తయారు చేసుకున్న ఫ్లవర్స్ అన్నీ కూడా మనం ఇంట్లో అందంగా అలంకరించుకుంటే చాలా బాగుంటాయండి. ఇవి మనకి బయట కొందామన్నా కూడా దొరకవు. సో అంత బాగుంటాయి. బయట అయితే మనకి ఫ్లవర్ సైజుని బట్టి కాస్ట్ చెప్తారు. సో ఇన్ని ఫ్లవర్స్ అయితే మనకి దొరకవు, మనం తయారు చేసుకుంటే తప్ప. చక్కగా మనం అన్ని కలర్స్ని తీసుకొచ్చుకొని ఇలా రకరకాల పువ్వుల్ని తయారు చేసుకోవచ్చండి. మీకు ఈ ఫ్లవర్స్ ఎలా తయారు చేసుకోవాలి అనేది కూడా నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా మీకు మరిన్ని వీడియోలు ఇలాంటివి నా ఛానల్లో ఉంటాయి.
చూసారుగా ఎంత బాగున్నాయో, ఒక్కొక్క ఫ్లవరు ఒక్కొక్క కటింగ్ అనమాట. సో అన్ని ఫ్లవర్స్ ఒకే విధంగా ఉండదండి, ఫ్లవర్ కటింగ్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉంటుంది. సో ఇవైతే చాలా బాగుంటాయండి. సో మన ఇంటికి ఎవరు వచ్చినా సరే ఈ ఫ్లవర్స్ అన్నీ చూసి ఇంకా ఆశ్చర్యపోతారనమాట. ఎలా చేసామా అనేది కూడా ఎవరికి తెలియదు, అంత బాగుంటాయి. సో మన ఛానల్లో అయితే మాత్రం నేను అన్నీ పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి విజిట్ చేయండి friends. Thank you for watching.